Hello guys, welcome back to my channel. This is Mohan ride for Santhi.
ఇలా అక్కడ నుంచి అటు నుంచి వచ్చేది సిలిగురి అటు నుంచి వచ్చేది సిలిగురి, సారీ, డార్జిలింగ్.
And ఈరోజు వచ్చేసి మనం అదిగోండి అక్కడ నుంచి వచ్చాం, మన అటు సైడ్ కనబడుతుంది కదా. సో అక్కడ నుంచి మనం డార్జిలింగ్ అంటే ఆ రూట్ వెళ్ళేది డార్జిలింగ్కి.
సో అక్కడ డార్జిలింగ్
సో అక్కడ నుంచి మనం అలా వచ్చి ఇప్పుడు ఈ వైపుగా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వేలో మనం నేపాల్ border అంటే ఆల్మోస్ట్ నేపాల్ బోర్డర్ దగ్గరికి వచ్చేసాం.
ఇలా వస్తుంది. ఇదన్నమాట Nepal border. So Nepal border వచ్చేసి జీరో కిలోమీటర్స్ చూపిస్తుంది కదా. సో ఇదనమాట ఇక్కడ నుంచి పశుపతి అని సో ఈ వేలో కిందకి వెళ్ళాలి.
పశుపతి అనే లొకేషన్లో నేపాల్ బోర్డర్ ఉంది. సో చూడండి అటువైపే మనం ఇప్పుడు వెళ్ళేది.
సో అక్కడ వెళ్తే నేపాల్ బోర్డర్ అనేది వస్తుంది. సో మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం.
సో జీ ఆల్మోస్ట్ వచ్చేసాం, జీరో అంటే అయిపోయినట్టే. ఇంకా జస్ట్ డౌన్కి వెళ్తే అక్కడ మనకి నేపాల్ బోర్డర్ అనేది ఉంటుంది.
చూడండి ఎంత బ్యూటిఫుల్ లొకేషన్.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇటువైపు వచ్చేసి ఒక మంచి వ్యూ పాయింట్ అనేది ఉంది కాబట్టి మీకు చూపెడదామని తీసుకే వెళ్తున్నాను.
మళ్ళీ ఇటువంటి ప్లేస్లో లైఫ్లో మనం రాగలుగుతామా రాదా అనేది లైఫ్ కూడా చేయాలి అనేది మనకు
సో చూడండి చాలా బాగుంది ఇక్కడ నుంచి. సో గైస్ ఎప్పుడైనా వీలుంటే విజిట్ చేయండి డార్జిలింగ్ దగ్గర పశుపతి లొకేషన్. సో చూడండి చాలా బాగుంది. చూడండి ఇదిగోండి చూడండి ఎంత మంచి వ్యూ పాయింట్ కదా, ఇంత హైట్లో.
బ్యూటిఫుల్ ప్లేస్.
సో అవతల వైపు కనిపించేది అది నేపాల్. అది ఇప్పుడు నేను నిల్చుని ఇక్కడ నుంచి షూట్ చేస్తుంది ఇది మన ఇండియా. అదిగోండి అది నేపాల్, అది అవతల వైపు ఉన్నది అంతా కూడా నేపాల్. ఓకే, సో చూడండి ఇక్కడ ఈ నేపాల్ బోర్డర్ దగ్గర వచ్చేసి ఇంకా స్పెషల్ ఏంటంటే చాక్లెట్స్. సో వీళ్ళు ఈ బోర్డర్ దగ్గర ఎక్కువగా ఈ చాక్లెట్స్ అనేవి వీళ్ళు హోమ్ మేడ్ చాక్లెట్స్ అనమాట, వీళ్ళు తయారు చేసి వాటిని అమ్ముతారు. సో చూడండి ఎంత బాగుంది అంటే చాక్లెట్స్, అవి కూడా చూపిస్తా. ప్రెసెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం ఇక్కడ చూద్దాం. వ్యూ పాయింట్ కొంచెం దగ్గరగా వెళ్ళి క్లోజ్లో మీకు చూపిద్దామని వెళ్తున్నాను.
ఇక్కడ వచ్చేసి ఒక చిన్న మార్కెట్.
చూడండి
ఇక్కడ క్లోత్స్, ఇక్కడ ఫ్యాక్టరీస్, ఇక్కడ క్లైమేట్ సంబంధించిన.
చూడండి అక్కడ ఇక్కడ క్లైమేట్కి తగ్గట్టుగా వాళ్ళు ఆ క్లోత్స్ అనేవి ఆ ఈ కంబల్లో ఉంటాయి కదా, అవి అనేవి సేల్ చేస్తున్నారు, ఇక్కడ అమ్ముతారు. చూడండి ఎంత మంచి వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి. ఇలా కెమెరాలో కంటే ఇంకా మనం మన కళ్ళతో ప్రత్యక్షంగా చూసే ఆ ఫీల్, ఆ హ్యాపీనెస్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఎప్పుడైనా లైఫ్లో వీలుంటే విజిట్ చేయండి, చాలా మంచి ప్లేస్ ఇది. కూల్ వెదర్, మంచి ప్లేస్. చూడండి ఎంత మంచి వ్యూ పాయింట్ కదా, సూపర్ కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి వ్యూ పాయింట్. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఒకవేళ నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏవైనా ఇంకా మీరు చూడని ప్లేసెస్ ఏమైనా ఉంటే ఎక్స్ప్లోర్ చేయడానికి నాకు కూడా కొంచెం గైడ్లా ఉంటుంది. సో మీరు ఏమైనా మీకు తెలిసిన ఏమైనా మీరు చూడని ఏమైనా ప్లేసెస్ నేమ్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. ఓకే, సో చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ వ్యూ పాయింట్ అనేది ఇంకా బాగుంటుంది అన్నారు. సో చూడండి, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఎంత మంచి ప్లేస్ అండి. లైఫ్లో ఇలాంటి ప్లేసెస్ని ఎప్పుడైనా సరే, ఎప్పుడో ఒకసారి అయినా సరే విజిట్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఏం పట్టుకురాలేదు, పోయేటప్పుడు కూడా ఏం తీసుకుపోయేదేం లేదు. సో లైఫ్ అంటే ఇవే చిన్న చిన్న హ్యాపీనెస్. చూడండి చూడండి ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఇదండి, ఇదిగోండి ఇక్కడ ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ వీళ్ళు తయారు చేసి అమ్ముతారు చూడండి. ఎంత ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇక్కడ చాక్లెట్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని రకాలు అంటే అన్ని రకాలు. ఇవి ఇదిగోండి చూడండి, ఇవి వచ్చేసి టాయ్స్ వాళ్ళు తయారు చేసినవి. ఇవి ఇవన్నీ కూడా హోమ్ మేడ్ అక్రోట్స్. అలానే ఇదిగోండి ఇక్కడ ఈ అక్రోట్స్ ఎందుకు ఎక్కువ అంటే ఇక్కడ బాడీలో ఇక్కడ యాక్చువల్లీ కూల్ ప్లేస్ కదా, సో బాడీలో టెంపరేచర్ మెయింటెనెన్స్ అనేది ఇది చాలా బెటర్ అండి.
ఎక్కువగా కూలింగ్ ప్లేసెస్లో ఎక్కువ ఉంటాయి. బాడీలో టెంపరేచర్ మెయింటెనెన్స్
ఇది వేడిని ఎప్పుడు కూడా బాడీలో ఉంచుతుంది.
చాక్లెట్స్
చూడండి చాక్లెట్స్ చూడండి అంత బాగున్నాయి. ఇక్కడ నుంచి తీసుకెళ్దాం అనుకున్నాను, బట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి
సో ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్, colours chocolates, different type of chocolates ఉన్నాయి చూడండి.
ఇంత టైం అక్కడికి వెళ్ళే లోపు పాడైపోతాయేమో అని. చూడండి ఎన్ని రకాల చాక్లెట్స్ చూడండి. చూడండి ఇవన్నీ చాక్లెట్సే Home made.
కలర్స్ చాక్లెట్స్.
ఇదిగోండి ఇవన్నీ కూడా చాక్లెట్సే చాక్లెట్స్. ఎన్ని చాక్లెట్స్ అంటే అన్ని చాక్లెట్స్. అదే పిల్లల్ని ఎవరినైనా తీసుకొని వచ్చారంటే మాత్రం ఇంకా వాళ్ళు ఇక్కడ నుంచి కదలరు. ఇంకా అన్ని చాక్లెట్స్ ఉన్నాయి చూడండి, బాగున్నాయి కదా. సో ఎవరైనా ఒకవేళ మీరు ఎప్పుడైనా విజిట్ చేసి ఉంటే మీ పిల్లల కోసం ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలంటే మంచి చాక్లెట్స్ అండి ఇది. చూడండి ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి ఇక్కడ, సూపర్ బాగా ఉన్నాయి కదా.
చూడండి, నట్టి బట్టి, నట్టి బట్టి అంటారు, నట్టి బట్టి
ఇదిగోండి లిట్టి బట్టి అంటే ఇది ఈ చాక్లెట్ నేమ్ లిట్టి బట్టి. చూడండి ఎన్ని చాక్లెట్స్, ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి. పిల్లలు అయితే కదలరు ఇంక ఇక్కడికి తీసుకొచ్చారంటే.
జెమ్స్.
ఇవి జెమ్స్ లాంటివి, ఇవి లోకల్ జెమ్స్, ఇవి వీళ్ళు తయారు చేసిన జెమ్స్ ఇవి. మన సైడ్ జెమ్స్ వేరేలా ఉంటాయి, ఇక్కడ వీళ్ళు తయారు చేసిన జెమ్స్ చూడండి ఎలా ఉన్నాయి.
చూడండి, ఇదిగోండి Nepal border zero kilometre K M అని ఉంది కదా, చూడండి.
సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నేపాల్. ఇక్కడ ఇక్కడ నుంచి
ఆల్మోస్ట్ మనం వచ్చేసాం. ఇక్కడ నుంచి డౌన్కి వెళ్ళి పశుపతి అనే ఒక లొకేషన్ ఉంటుంది, అక్కడ అక్కడ నుంచి నేపాల్ ఎంట్రీ అనేది, బార్డర్ ఎంట్రీ అనేది అవుతుంది. చూడండి, ఇక్కడ మనం ప్రజెంట్ ఇందాక మీకు షో చేసిన లొకేషన్ ఇదే.
సో ఇది నేపాల్ బోర్డర్,
ఓకే, సో గాయస్
Nepal border.
చూడండి, సో ఇదిగోండి, సో నేపాల్ బోర్డర్ అక్కడ మనం ఇదిగోండి అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, ఆ gate Nepal border.
సో ఈ నేపాల్ బోర్డర్ దగ్గర నుంచి మనం వీడియో షూట్ చేయనట్లేదు, సో పర్మిషన్ లేదు. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ లాంగ్లో మనం వీడియో షూట్ చేయాల్సి వస్తుంది. so please
So but అక్కడ నుంచి మనకి వీడియో షూట్ చేయడానికి పర్మిషన్ లేదు.
ఇక్కడ నుంచి షూట్ చేస్తున్నందుకు సారీ, దగ్గర నుంచి పర్మిషన్ లేదు కాబట్టి. అలాగే మనకి ఈ ఎలక్షన్ డ్యూటీ వాళ్ళు ఏంటంటే నేపాల్లోకి ఎంటర్ అనేది క్లోజ్ చేశారు.
అలాగే బార్డర్ కూడా సీజ్ చేశారు. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనకి ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి నేపాల్లో.
సో అందువల్ల మనం ఇప్పుడు నేపాల్ నుంచి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాం.
సో ఆ నేపాల్ ఎలక్షన్స్ పర్పస్లో ఏంటంటే బార్డర్ అనేది సీజ్ చేశారు.
సో నేపాల్ నుంచి వెళ్ళట్లేదు, నేపాల్ బోర్డర్ లైన్ నుంచి వెళ్ళి మనం బీహార్ క్రాస్ చేసి ఉత్తరప్రదేశ్ అయోధ్య రీచ్ అయ్యి, అయోధ్య నుంచి మళ్ళీ ఉత్తరాఖండ్ వెళ్ళి, ఉత్తరాఖండ్ నుంచి హిమాచల్ ప్రదేశ్, Himachal Pradesh నుంచి జమ్మూ కాశ్మీర్ వెళ్తున్నాం.
అదర్ కంట్రీ వెహికల్స్ కానీ ఇంకేమైనా సరే లోపలికి పర్మిషన్ లేదు. సో ఈ two days three days but మా బ్యాడ్ లక్ ఏంటంటే మనం నెక్స్ట్ టైం మళ్ళీ మనం వేరే రూట్లోంచి వద్దాం.
సో జమ్మూ కాశ్మీర్ నుంచి లదాఖ్. సో ఇవన్నీ మీరు మీరు కానీ సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ ఇవన్నీ కూడా ఏంటంటే మనం లైవ్ వీడియో వీడియో
సో అందుకనే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం బీహార్ రూట్లో వెళ్తున్నాం. ఈసారి డిఫరెంట్గా వచ్చిన రూట్లో కాకుండా బీహార్ నుంచి జార్ఖండ్, జార్ఖండ్ నుంచి మళ్ళీ ఒడిస్సా, Odisha నుంచి ఈసారి మనం తిన్నగా Tamil Nadu వెళ్తున్నాం.
సో ఇక్కడ నుంచి మనం ఇవన్నీ కూడా క్యాప్చర్ చేయబోతున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, click bell icon. Thank you so much guys, thank you so much.
తమిళనాడు నుంచి Kerala, Kerala నుంచి గోవా, గోవా నుంచి మళ్ళీ లదాఖ్.
So please watch next video. Please ఇలా సపోర్ట్ చేస్తారంటే ఇంకా మంచి మంచి వీడియోస్ సపోర్ట్ చేయండి.
ఓకే, సో సబ్స్క్రైబ్ చేసుకుని.